సైన్స్ ల్యాబ్ జరుగుతూ ఉంటుందన్నమాట. ఇటు పల్లవి అటు చరణ్ పక్క పక్కనే నించొని ఇక సైన్స్ ల్యాబ్ ఏదో ఎక్స్పెరిమెంట్ ఏదో చేస్తూ ఉంటారనమాట. ఇక యాసిడ్స్తోనే ఏవో చేస్తూ ఉంటారు. ఇక పల్లవి మీద చాలా కోపం వస్తూ ఉంటుందన్నమాట. అలా ఎలా 10,000 ఈజీగా విన్ అయిపోయింది ఈ పల్లవి అని చెప్పి ఇక తన షూ కాలు వేసుకొని కావాలని గట్టిగా పల్లవి కాలు మీద పెట్టి తొక్కుతూ ఉంటాడు చరణ్. ఇక ఏంటి ఇంత గట్టిగా తొక్కినా కూడా ఆ పిల్లకి ఏమీ రియాక్షన్ లేదు అని చెప్పి ఇంకా గట్టిగా తొక్కుతూ ఉంటాడు చరణ్. ఇక అప్పుడు పల్లవి కాసేపు అయ్యాక, హలో చరణ్, నీ కాలు కొంచెం నా కాలుకి తగులుతుంది, కొంచెం పక్కన పెట్టుకోవా నీ కాలు అని చెప్పి అనగానే అప్పుడు చరణ్, ఏంటి నా కాలు జస్ట్ నీకు తగులుతుందా, ఇంత కూడా నొప్పి లేదా, ఏం శరీరం అమ్మా నీది అని చెప్పి, ఇలా కాదు దీని పని చెప్తాను అని చెప్పి చరణ్ పక్కకి వెళ్ళి ఇక ఏదో యాసిడ్ ప్రిపేర్ చేస్తూ ఉంటాడనమాట. మరి పల్లవి మీద వేద్దామన్నా మరి ఏదో మరి ప్లాన్తోని యాసిడ్ ప్రిపేర్ చేసి ఇక వేద్దాం అన్నట్టుగా తీసుకొస్తూ ఉంటాడు పల్లవి దగ్గరికి. ఇక ఇదే టైంగా అక్షిత ఏం చేస్తుందంటే, ఈ పల్లవి ఎటు చెప్పులు వేసుకోలేదు కదా, నేను కావాలని చెప్పి నేను ఈ పిన్స్ గుచ్చుకునేవి సూది పిన్స్ ఈ పల్లవి వెనకాల కాలు వెనకాల వేస్తాను అని చెప్పి ఇక ఎవరు చూడకుండా అలా కింద పడేస్తుందనమాట పల్లవి వెనక వైపు అక్షిత. ఇక అప్పుడే ఇటు చరణ్ వస్తూ ఉంటాడు కదా పల్లవి వైపు, ఇక అక్షిత కూడా వస్తూ ఉంటుంది. ఇక చరణ్ ఏమో అక్షితని గుద్దడంతో అక్షిత వెళ్ళి ఆ పిన్స్ మీద చేతులు పెట్టేస్తుందనమాట. ఇక పిన్స్ డైరెక్ట్గా ఇక అక్షిత చేతికి గుచ్చుకుపోతాయి. ఇక బ్లడ్ వస్తూ ఉంటుంది. అబ్బా అబ్బా అని చెప్పి అరుస్తూ ఉంటే ఇక ఇటు పక్క చరణ్ కూడా పడబోతూ ఉంటాడు. ఆ యాసిడ్ పడకుండా అలా కాపాడతాడు. ఇక అలా నించొని చూడగానే ఇక చరణ్ ఒక్కసారిగా గట్టి గట్టిగా నవ్వుతూ ఉంటాడు. అప్పుడు అక్షిత అంటుంది, నా చేతికి పిన్స్ గుచ్చుకొని ఇలా బ్లడ్ వస్తుంటే నువ్వేంటి చరణ్ నవ్వుతున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది అక్షిత గట్టిగా. ఇటు పల్లవికి ఏం అర్థం కాక చూస్తూ ఉంటుంది, ఎందుకు చరణ్ నవ్వుతున్నాడు అని చెప్పి. మరి కమింగ్ ఎపిసోడ్లో మనకు కూడా క్లియర్గా తెలుస్తుంది ఎందుకు నవ్వుతున్నాడు ఏంటనేది. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.